జగనన్న ప్రభుత్వం వచ్చాకే రాష్ట్ర ప్రజల ఆరోగ్యానికి భద్రత పెరిగింది కొత్తగా ఆరోగ్యశ్రీ ద్వారా ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అందించడంతో పాటు దేశంలోనే మొట్టమొదటిసారిగా కొత్త ఫీచర్లతో కూడిన ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డులు ఇస్తోంది జగనన్న ప్రభుత్వం ఈ ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డులు లబ్ధిదారుల హెల్త్ హిస్టరీ సమాచారంతో క్యూఆర్ కోడ్ కలిగి ఉంటాయి కార్డుపై క్యూఆర్ కోడ్ లబ్ధిదారుని ఫోటో కుటుంబ పెద్ద పేరు మరియు ఫోన్ నంబర్ కుటుంబ సభ్యుల వివరాలు ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ ఐడి ఉంటాయి స్మార్ట్ క్యూఆర్ కోడ్ ద్వారా డాక్టర్లకు లబ్దిదారుల పూర్తి హెల్త్ హిస్టరీ తెలుస్తుంది క్యూఆర్ కోడ్ తో లాగిన్ అవ్వడం ద్వారా రోగి చేయించుకున్న వ్యాధి నిర్ధారణ పరీక్షలు తీసుకుంటున్న వైద్యం చికిత్సలు డాక్టర్ సిఫార్సులు సమీపంలోని ఆస్పత్రులు ఆ ఆసుపత్రులకు చేరేందుకు గూగుల్ మ్యాప్ ద్వారా అనుసంధానమైన మార్గాలు తెలుసుకోవచ్చు ఈ కోడ్తో ఆరోగ్యమిత్ర కాంటాక్ట్ నంబర్లు తెలుసుకోవడంతో పాటు రోగి ఆరోగ్య పరిస్థితులపై డాక్టర్లకు సిబ్బందికి పూర్తి అవగాహన కలగడం ద్వారా మెరుగైన ఉచిత వైద్యం లభించేందుకు దోహదపడుతోంది ఈ కొత్త స్మార్ట్ కార్డులను ఇంటింటికి పంపిణీ చేయడంతో పాటు ప్రతి ఇంట్లో ఒకరి ఫోన్లో ఆరోగ్యశ్రీ యాప్ డౌన్లోడ్ అయి ఉండేలా చూడాలని తగు జాగ్రత్తలు తీసుకునుంది రాష్ట్రంలో మొత్తం ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల కుటుంబాల్లోని నాలుగు పాయింట్ రెండు ఐదు కోట్ల లబ్దిదారులకు ఈ సేవలపై విస్తృత అవగాహన కల్పిస్తోంది జగనన్న ప్రభుత్వం లబ్దిదారులందరికీ మెరుగైన ఉచిత వైద్యంపై అవగాహన కల్పించాలని పేదరికం కారణంగా చికిత్స చేయించుకోలేక ఎవరూ ప్రాణాలు కోల్పోకూడదన్న దృఢ సంకల్పంతో ఆరోగ్య సంరక్షణలో చారిత్రాత్మక మార్పులు తీసుకువచ్చాడు మన జగనన్న